భారతీయ విద్యావేత్త, సంఘ సంస్కర్త షేక్ ఫాతిమా జన్మదినాన్ని పురస్కరించుకుని మండల ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో మర్రిపాడులోని కస్తూర్బా గాంధీ విద్యాలయంలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలను నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ముఖ్య అతిథి ఎంపీడీఓ నాగమణిచే విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా షేక్ ఫాతిమా చేసిన సేవలను వివరించారు. మండల ఆవాజ్ కమిటీ ఉపాధ్యక్షులు రహంతుల్లా మాట్లాడుతూ సమాజంలో స్త్రీలు అన్ని రంగాల్లో ముందుండాలనే ఉద్దేశంతో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేతో షేక్ ఫాతిమా కలిసి ఆడపిల్లలకు చదువులు కావాలని వారు చేసిన పోరాటాల ఫలితమే నేడు మహిళలు అన్ని రంగాల్లో అగ్రభాగాన ఉన్నారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ కమిటీ సభ్యులు పఠాన్ రసూల్, కాళేశ, రామయ్య, కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీదేవి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్య కోసము చాలా పాటుపడ్డారు. సావిత్రిబాయి పూలే, షేక్ ఫాతిమా షేక్ ఇద్దరు స్నేహితులుగా ఉంటూ మన బాలికల విద్య కోసము మహిళల ఉద్యమాలు అనేక అన్ని వాళ్ళు పాల్గొని ఇద్దరు కొన్ని పాఠశాలలు కూడా నిర్మించారు. అనేక ఒకప్పుడు ఆడవాళ్ళని వంటింటికే పరిమితం చేసేవాళ్ళు కదా, దానివల్ల వాళ్ళు మహిళల్లో కూడా అన్ని.
నేను రహమతుల్లా, మర్రిపాడు ఆవాజ్ కమిటీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఈ కార్యక్రమం మన తల్లు అయినటువంటి జ్యోతిరావు సావిత్రమ్మ ఫాతిమాబి జయంతి సందర్భంగా ఆవాజ్ ఆధ్వర్యంలో మన పాఠశాల నందు ఈ కార్యక్రమం జరిపినాము. ఈ కార్యక్రమానికి మన ప్రిన్సిపాల్ మేడం గారు సహకరించి ఈ కార్యక్రమం ఇక్కడ జయప్రదమయ్యేదానికి ఎండిఓ మేడం గారు కూడా వచ్చారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు సమాజంలో స్త్రీలు సగం అనేవాళ్ళు ఈరోజు వాళ్ళను ఎక్కిరానికుండా వాళ్ళను అణగదొక్కిన సందర్భాల్లోనే ఒక 170 సంవత్సరాల క్రితంలో సావిత్రిరావు పూలే వాళ్ళ మిస్సెస్ అయినటువంటి సావిత్రమ్మ, షేక్ ఫాతిమా వీళ్ళందరూ ఆ రోజు ఆడపిల్లలకు చదువు కావాలని పోరాటం చేసి వాళ్ళు చేసిన త్యాగం వల్లనే ఈరోజు ఇవన్నీ కూడా మనకు లేడీస్కి హక్కులు వచ్చినాయి. ఇటువంటి కార్యక్రమాలు ఆవాజ్ తరఫున మేము నిరంతరము జరుపుకుంటుంటాము. మీరందరూ దాన్ని సహకరించి జయప్రదం చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఐశ్వర్య భోగాలు, భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్.
రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road, Nellore.